బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ బలహీనపడిన అనంతరం వాయుగుండంగా, తరువాత అల్పపీడనంగా మారింది. అయితే 2025 సంవత్సరంలో ఏర్పడిన తుఫాన్లు, అల్పపీడనాలు, వాయుగుండాల సమయంలో కురిసిన వర్షం కంటే ఈ తాజా వాతావరణ పరిస్థితి నెల్లూరు జిల్లాను భారీ వర్షాలతో ముంచెత్తింది. మంగళవారం రాత్రి వరకు ఎడతెరిపిలేని చిరుజల్లులతో, చలిగాలులతో జిల్లాను చుట్టుముట్టిన తీవ్ర వాయుగుండం మంగళవారం రాత్రి తన ప్రచండ ప్రతాపాన్ని నెల్లూరు జిల్లాపై మరియు ముఖ్యంగా ముత్తుకూరు మండలంపై చూపింది. 2025 సంవత్సరానికి రికార్డు వర్షపాతం 213 మిల్లీమీటర్లుగా నమోదయ్యింది. కేవలం 6-7 గంటల వ్యవధిలో అర్ధరాత్రి కురిసిన భారీ వర్షం దాటికి మండలంలోని బండ్లపాలెం, నారికేళ్లపల్లి, బ్రహ్మదేవం తదితర ప్రాంతాల్లోని కాలనీలు నీట మునిగాయి. మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పంట పొలాలు చెరువులను తలపించేలా ఎటు చూసినా నీటితో నిండిపోయాయి. ఎవ్వరూ ఊహించని విధంగా భారీ వర్షం కురవడంతో గ్రామాలలో పెద్ద ఎత్తున వరద నీరు నిలిచిపోయింది. ఇదే వర్షపాతం మరికొన్ని గంటలు కురిసి ఉంటే ముత్తుకూరు మండలం మొత్తం వరద నీటి ఉధృతికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చేది. వర్షం కారణంగా వరద నీరు గ్రామాల్లోకి చేరిందే కాని ఎటువంటి ప్రాణనష్టం, ఆస్తి నష్టం సంభవించలేదని ముత్తుకూరు తహసీల్దార్ స్వప్న తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ బలహీనపడిన అనంతరం తన బలాన్ని అల్పపీడన రూపంలో జిల్లాపై చూపించిందనే చెప్పుకోవాలి.
పైకి ఎక్కుతుంది కాలువలో నీళ్ళు.
రోడ్డు పొల్లి వాటరు ఊరు మీదకి వచ్చేస్తున్నాయి. ఇదంతా రోడ్డే, అంతా రోడ్డే చూడండి. చెత్త చెదారంతా ఊరు మీదకి వచ్చేస్తుంది.
దిత్వా సైక్లోన్లో భాగంగా నిన్న రాత్రి నుంచి అధిక మోతాదులో వర్షం అన్నది కురుస్తూ ఉంది. దీని కారణంగా ముత్తుకూరు మండలంలో చాలా గిరిజన ప్రాంతాలు ఇనండేట్ అయ్యాయి. కానీ హౌసెస్లోకి వాటర్ రాకపోయినా కూడా ఆ ఏరియా మొత్తం ఇనండేట్ అవ్వడం కారణం చేత ప్రజలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఏరియాని కూడా మనం విజిట్ చేశాము. ఎక్కడైతే ఇబ్బంది ఉందో వాళ్ళందరికీ కూడా ఆహారం సప్లై అనేది చేయడం జరుగుతుంది. కాకపోతే ఇదే విధమైనటువంటి వర్షం ఈరోజు కూడా కురిసింది అంటే మనం ఖచ్చితంగా గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రానికి తరలించాల్సి వస్తుంది.
సో ఆ దశగా మనం పునరావాస కేంద్రాలన్నీ కూడా రెడీ రెఫరెన్స్లో అన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాము. ప్రజలందరూ కూడా నా నెంబర్ ఆల్రెడీ మీ అందరికీ నోటెడ్ అయ్యి ఉంది, 9849904080. ఈ నెంబర్కి మీకు ఏదైనా ఇబ్బంది ఉందంటే ఇమీడియట్గా నాకు లేదా మా ఆర్ఐ గారికి కాల్ చేస్తే మేము ఇమీడియట్గా రెవెన్యూ తరఫున పోలీసు మరియు అదర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా రెఫరెన్స్తో ఉన్నాము. మీరందరూ మమ్మల్ని ఎవరినైనా అప్రోచ్ అయినా మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్గా మేము స్పందిస్తాము. కాకపోతే ఒకటి, ఈ టైంలో మీరు అనవసరమైన వాటికి బయటకు వచ్చి లేదా వెహికల్స్లో పోయి ఇబ్బందికి గురి కాకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాం. 235 mm పడింది నైట్. నిన్నటి వరకు మనకి 235 అత్యధికంగా ఇంతవరకు ఈ వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అత్యధికంగా ఎప్పుడు ఇంత నమోదు అవ్వలేదు. ఈవెన్ ముందు సైక్లోన్లో కూడా లేదు. ఒక్క నైట్ మాత్రమే 235 mm వర్షపాతం పడింది. ఒకవేళ ఇదే కానీ కంటిన్యూ అయితే కొంచెం మనం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది కాబట్టి ప్రజలు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
Me Sullurpeta Chandana shopping మాల్లో మొదటి వార్షికోత్సవ గ్రాండ్ డిస్కౌంట్స్ కార్నివాల్ డిసెంబర్ 5వ తేదీ నుండి ప్రారంభం. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. ప్రత్యేక కౌంటర్లో ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది కేవలం ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితం. విచ్చేయండి Chandana shopping mall, RTC bus stand ప్రక్కన, GNT road, Sullurpeta.